Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ నిన్న నైట్ మీ గురించి ఏం ఆలోచించారు అంటే మీ రిలేషన్ గురించే ఆలోచించారా ఏంటి, అసలు మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి ఎనర్జీస్ నిన్న నైట్ ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూడండి. Starting the Lovers, Nine of Cups, Two of Pentacles, Ten of Pentacles, the World, Wheel of Fortune, Seven of Swords, Two of Wands, Five of Cups, Three of Swords, the Empress, Page of Cups, King of Wands, Eight of Swords, the Fool. Bottom of the deck, Four of Swords, Strength, Four Pentacles. మనకి సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. నైన్ ఆఫ్ కప్స్ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. టూ ఆఫ్ పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుంది, ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది.
నిన్న నైట్ మీ పర్సన్ ఇక్కడ మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేశారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. బాటమ్ ఆఫ్ the deck అంటే మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచించారు ఈ వ్యక్తి. మీకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ పాస్ట్లో మీ మధ్య జరిగినవన్నీ కూడా ఈ వ్యక్తి తలుచుకున్నారు మీ ప్రేమని అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. నిన్న నైట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎనర్జీ the lovers వచ్చింది. అంటే ఈ వ్యక్తి నిన్న నైట్ నిద్రపోయే టైంలో మీ గురించి మీ ప్రేమని తలుచుకుంటూ ఈ వ్యక్తి చాలా వరకు ఎమోషనల్ అయ్యారు, చాలా సఫర్ అయ్యారు కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఎంత జెన్యున్గా ఉన్నారు ఈ వ్యక్తి విషయంలోని, మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారు ఈ వ్యక్తి విషయంలోని, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా ఆలోచించారు అనేది అయితే కనిపిస్తుంది మనకి. ఎక్కువగా మీ ప్రేమనే తలుచుకున్నారు ఈ వ్యక్తి. అంటే మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి మీ ప్రేమని తలుచుకుంటూ మీ రిలేషన్ గురించి ఆలోచిస్తూ పాస్ట్లో మీ మధ్య జరిగిన ప్రతి మూమెంట్ని కూడా ఈ వ్యక్తి తలుచుకుంటూ ఎమోషనల్ అయ్యారు. ఒకవైపు ఆ ఆలోచనలతో చాలా డిస్టర్బ్ అయ్యారు, చాలా సఫర్ అయ్యారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఎంత డైవర్ట్ చేసుకోవాలి, ఈ ఆలోచన నుంచి నేను బయటకు రావాలి అని చెప్పి అనుకున్నప్పటికీ కూడా మీకు సంబంధించిన ఆలోచనలు ఈ వ్యక్తిని డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే పాస్ట్లో మీ మధ్య కని ఏదైతే ఉందో ఆ ప్రతి మూమెంట్ కూడా, ప్రతి ఎమోషన్స్ కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తూ ఉన్నాయి. ఇక్కడ మేనిఫెస్టింగ్ అనేది కూడా చేసుకున్నారు ఈ వ్యక్తి. చాలా సఫర్ అయ్యారు ఇక్కడ, అంటే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ చాలా స్ట్రెస్ అయితే ఫీల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట పాస్ట్ లైఫ్ని గుర్తు చేసుకుని. అలాగే ఇక్కడ చాలా కన్ఫ్యూజనెస్తో కూడా ఉన్నారు ఈ వ్యక్తి. టూ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తి ఒకవైపు చాలా కన్ఫ్యూజనెస్, ఏది చూస్ చేసుకోవాలో తెలియని కన్ఫ్యూజనెస్. అంటే తన లైఫ్లో ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది, సొసైటీ గురించి ఆలోచించాలా, లేదంటే ఇక్కడ తన కెరియర్ గురించి ఆలోచించాలా. ఇక్కడ మీకు మీ పర్సన్కి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీ పర్సన్ మీ రిలేషన్ అనేది ఎండ్ చేయడానికి, లేదంటే ఇక్కడ ప్రజెంట్ మిమ్మల్ని స్టక్ చేయడానికి, అంటే మీతో కమ్యూనికేషన్ అనేది స్టక్ చేయడానికి ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారో ఇప్పుడు వాళ్ళని చూస్ చేసుకోవాలా, మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలా, మిమ్మల్ని చూస్ చేసుకోవాలా. ఇలాంటి కన్ఫ్యూజనెస్తో నిన్న నైట్ ఈ వ్యక్తి ఒకవైపు గడుపుతూ ఒకవైపు మీ ప్రేమని తలుచుకుంటూ గడిపారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఈ వ్యక్తికి కూడా తెలుసు, అంటే తన లైఫ్లో ఎవరైతే ఈ పర్సన్ ఉన్నారో ఇక్కడ వీళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వీళ్ళని చూస్ చేసుకుంటే తన లైఫ్లో ఎమోషనల్గా ఏవి కూడా ఫుల్ఫిల్ అవ్వరు ఈ వ్యక్తి నిజానికి. అంటే ఇక్కడ ఈ వ్యక్తి అట్రాక్షన్తో వెళ్ళొచ్చు, లేదంటే ఇక్కడ ఫినాన్షియల్గా మ్యా మనీ బ్యాలెన్స్ చేసుకోవడానికి, లేదంటే ఇక్కడ సొసైటీ గురించి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినొచ్చు. ఇక్కడ మనకు బాటమ్ ఆఫ్ the deck చూస్తున్నారు కదా, ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే స్ట్రెంగ్త్, అంటే ఈ వ్యక్తిని ఎవరో ఒక పర్సన్ అయితే కంట్రోల్ చేస్తున్నారు, అంటే వాళ్ళ గ్రిప్లో పెట్టుకున్నారు. అలాగే ఈ వ్యక్తి డేర్ చేయలేని సిచ్యువేషన్, కొంతమంది విషయంలో భయం కనిపిస్తుంది. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ కావాలి అని ఉంది, కానీ హ్యాండిల్ చేయలేను అనే భయం, ఇది ఎక్కువగా కనిపిస్తుంది మనకి ఈ ఎనర్జీలో. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని చూస్ చేసుకోవాలా, తన లైఫ్లో ఉన్న వాళ్ళని చూస్ చేసుకోవాలో తెలియని కన్ఫ్యూజ్నెస్. కానీ ఈ వ్యక్తి ఈ వ్యక్తికి ఒకవైపు అనిపిస్తుంది నైన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మిమ్మల్ని చూస్ చేసుకుంటే తన లైఫ్లో అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతారు, అంటే తను ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో ఇక్కడ రిలేషన్ పరంగా ఒక హ్యాపీనెస్ అనేది ఫీల్ అవ్వడం కానీ, ఎమోషనల్ బాండింగ్ అవ్వచ్చు అవ్వచ్చు, లేదంటే లవ్, ఎఫెక్షన్, కేరింగ్ ఏ ఏదైనా కూడా అవ్వచ్చు, ఏదైనా కూడా అవ్వచ్చు, అవన్నీ కూడా మీతోటే ఫుల్ఫిల్ అవుతారు ఈ వ్యక్తి నిజానికి. కానీ ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళని చూస్ చేసుకుంటే తను బయటికి హ్యాపీగా ఉండే విధంగా కనిపించవచ్చు, కానీ ఇక్కడ తను చాలా వరకు హ్యాపీగా ఉండరు, ఎమోషనల్గానే ఫీల్ అవుతారు ఈ వ్యక్తి. ఆ హ్యాపీనెస్ అనేది ఫుల్ఫిల్ చేసుకోలేరు. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ అంతా కూడా ఈ కన్ఫ్యూజనెస్తో గడిపారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఒకవైపు ఫ్యామిలీ కనిపిస్తుంది, అదర్ పర్సన్స్ ఎవరైనా కూడా. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడం గురించి, ఒకవైపు తన లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి కూడా చాలా ఓవర్గా థింక్ చేశారు, చాలా కన్ఫ్యూజ్నెస్ ఆలోచనలు అనేవి చేశారు. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే the world అంటే తన లైఫ్లో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ చూస్తున్నారు కదా, వీళ్ళని ఎండ్ చెయ్యాలా అంటే వీళ్ళతో ఉన్న ఆ రిలేషన్ని ఎండ్ చెయ్యాలా, మీతో ఉన్న రిలేషన్ని మళ్ళీ స్టార్ట్ చేయాలి, ఇలాంటివి అనమాట. ఇటువంటి ఆలోచనలతో నిన్న నైట్ గడిపారు. ఇక్కడ the world అంటే ఏదో ఒక రిలేషన్ని ఎండ్ చేయాలి ఈ వ్యక్తి, అంటే ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న రిలేషన్స్ ఏవైనా కూడా అవ్వచ్చు, వాటిల్ని ఎండ్ చేసి మీ విషయంలో న్యూగా మళ్ళీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలా, లేదంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది ఎండ్ చేసి వాళ్ళతోటే లైఫ్ అనేది కంటిన్యూ చేయాలా, ఇలాంటి కన్ఫ్యూజ్నెస్తో ఉన్నారన్నమాట నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి.
కానీ ఈ వ్యక్తికి ఎక్కువగా పాస్ట్ లైఫ్ అనేది గుర్తొస్తుంది. తన ఫ్యూచర్ అనేది బాగుండాలి అంటే ఈ వ్యక్తి పాస్ట్లో ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఎవరినైతే ఈ వ్యక్తి మిస్ చేసుకున్నారో, ఎవరినైతే చీట్ చేశారో, లేదంటే ప్రజెంట్ ఇక్కడ చీట్ చేయడానికి రెడీ అవుతున్నారో మీ పర్సన్, వాళ్ళతో ఉన్న ఆ లవ్ అనేది తలుచుకుంటూ, అంటే ఈ వ్యక్తికి ఏంటంటే ఆ పాస్ట్ లైఫ్ ఎవరైతే తన లైఫ్లో ఉన్నారో ఆ వ్యక్తితోటే తనకి ఆ ఎమోషనల్ బాండింగ్ అనేది నచ్చిందనమాట. చాలా ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే ఆ ప్రేమకి బందీ అయిపోయారు అనేది అయితే కనిపిస్తుంది. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే వదలలేకపోతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, waiting energy, two of swords. మిమ్మల్ని చీట్ చేయొచ్చు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ మీకు తనకి ఆలోచనలు అనేవి సెట్ సెట్ అవ్వట్లేదు అని చెప్పి మీతో ఏదో ఒక కారణం చెప్పి ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం కానీ మిమ్మల్ని దూరం పెట్టడం కానీ ఏదో ఒకటి చేయొచ్చు. కానీ ఇక్కడ నిజానికి ఈ వ్యక్తికి తెలుసు మిమ్మల్ని మిస్ చేసుకుంటే తను చాలా విషయాలు కోల్పోతారు. ఇక్కడ తన లైఫ్లో ఫ్యూచర్ అనేది హ్యాపీగా ఉండదు. ఇక్కడ ఏంటంటే ఫినాన్షియల్గా బాగున్నప్పటికీ ఎమోషనల్గా హ్యాపీగా ఈ వ్యక్తి ఏంటంటే ఫీల్ అవ్వలేరు. కాబట్టి ఇంకా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు ఈ వ్యక్తి. అంటే మీ రిలేషన్ అనేది ఇంకా పూర్తిగా ఎండ్ చేయలేదు తను, మిమ్మల్ని దూరం పెట్టినప్పటికీ కూడా. ఇంకా మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలతోటే ఈ వ్యక్తి ఉన్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే తనకున్న హోప్ ఏదైతే ఉందో మీతో ఉంటే బాగుంటుంది అనేది ఈ వ్యక్తి తలుచుకుంటూ త్రీ ఆఫ్ సోర్డ్స్ అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు పూర్తిగా. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, స్ట్రెస్ అనేది ఫీల్ అయ్యారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. అంటే ఏదో ఒక కారణం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అనుకుంటున్నా ఈ వ్యక్తికి మీ రిలేషన్ కావాలి. అందుకే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఈ వ్యక్తి. ఫుల్ గందరగోళంతో ఉన్నారు. అంటే ఇక్కడ ఎవరిని వదిలిపెట్టాలి, ఎవరిని తన లైఫ్లో ఉంచుకోవాలి, అంటే ఇక్కడ ఎండ్ చెయ్యాలా లేదంటే కంటిన్యూ చెయ్యాలా, ఇలాంటి కన్ఫ్యూజనెస్, ఇలాంటి గందరగోళంతో నిన్న నైట్ అంతా కూడా మీ పర్సన్ ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. తన సిచ్యువేషన్ అనేది ఇక్కడ చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు, చాలా ఎమోషనల్గా ఈ వ్యక్తి. ఇక్కడ అన్నీ కూడా మనకి టూ ఎనర్జీస్ ఏ వస్తున్నాయి అనమాట. టూ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు మీరు, సేమ్ టూ ఆఫ్ పెంటికల్స్ అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు మీరు. ఈ వ్యక్తి అలాంటి కన్ఫ్యూజనెస్తో నిన్న నైట్ అంతా కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో గడిపారు అనేది అయితే మనకి కనిపిస్తుంది.
ఎంప్రెస్ అంటే ఇక్కడ మీ లవ్ ఈ వ్యక్తికి, మీ కేరింగ్, మీ ఎఫెక్షన్ ఏదైనా కూడా ఈ వ్యక్తికి ఏంటంటే గుర్తొస్తున్నాయి. మనకి స్టార్టింగ్ ఎనర్జీ అదే వచ్చింది. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్ లైఫ్ని మర్చిపోలేకపోతున్నారు. తన లైఫ్లో ప్రజెంట్ ఎవరు ఉన్నా కూడా తన పాస్ట్లో ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి లైఫ్లో వాళ్ళని మిస్ చేసుకోలేకపోతున్నారు. ఆ ప్రేమ అనేది ఈ వ్యక్తికి గుర్తొస్తుంది. మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత ఎఫర్ట్స్ పెట్టారు, ఎంత కమిట్ అయి ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడు కూడా మీరు ప్రాక్టికల్గా ఆలోచించలేదు, మదర్ నేచర్ తోటే ఉన్నారు. అంటే మీరు కల్మషం లేకుండా, అంటే ఇక్కడ మీ స్వార్థం అనేది లేకుండా మీరు ఈ వ్యక్తి విషయంలో తగ్గి ఉన్నారు, ఎమోషనల్గా బెండ్ అయి ఉన్నారు. ఎప్పుడు కూడా తన విషయంలో మీరు ఎక్కువగా ఎఫర్ట్స్ పెడుతూ ఉండేవారు. తను మీ విషయంలో ఎలాంటి బిహేవియర్ చేసినప్పటికీ కూడా ఇప్పుడు అదే తలుచుకుంటున్నారు ఈ వ్యక్తి. మీ విషయంలో ఈ వ్యక్తి ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి తన్ని తను స్ట్రాంగ్ చేసుకున్నా కూడా ఇక్కడ యాక్షన్ తీసుకోకుండా ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు కదా, టూ ఆఫ్ హ్యాండ్స్. అంటే తన్ని తను స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు ఇక్కడ. అయినా కూడా ఈ వ్యక్తికి మీతో ఉన్న ఆ బంధం, ఆ రిలేషన్ ఏదైతే ఉందో అదే గుర్తొస్తుంది. తన్ని ఎంత కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేసినా, తన్ని తను ఎంత బందీ చేసుకుంటున్నా కూడా మీ ఆలోచనలే ఈ వ్యక్తిని డిస్టర్బ్ చేస్తున్నాయి. మీ ఆలోచనలతో ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా గడిపారు, బందీ అయిపోయారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీతో రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలి. ఇక్కడ ఎవరి మాటలు వినకూడదు, ఎవరి గురించి కూడా పట్టించుకోకూడదు. అంటే మీతో లైఫ్ అనేది బాగుంటుంది, మీతో లైఫ్ అనేది తను అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటారు, తను ఎక్స్పెక్ట్ చేసిందంతా కూడా తన లైఫ్లో దొరుకుతుంది అనేది ఈ వ్యక్తికి తెలుసు, నమ్మకం కూడా ఉంది ఈ వ్యక్తికి. కాబట్టి ఎవరు చెప్పినా కూడా ఇక్కడ చూస్తున్నారు కదా డాగ్ అంటే ఇక్కడ తన లైఫ్లో తనకి అంటే బయటికి తన మంచి కోరే వ్యక్తుల్లా కనిపించి తనకి వద్దు అని చెప్పి చెప్పినా కూడా తన్ని వెనక్కి లాగడానికి ట్రై చేస్తున్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే స్టెప్ తీసుకోవాలి, మీతో రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలి. అది ఎంత కష్టమైనప్పటికీ కూడా హ్యాండిల్ చెయ్యాలి, డేర్ చెయ్యాలి, భయపడకూడదు. ఎందుకంటే మీ రిలేషన్ ఈ వ్యక్తికి కావాలి కాబట్టి. ఇంకా ఈ వ్యక్తి ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉండలేరు.
తన్ని తను కంట్రోల్ చేసుకోలేరు, చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. కాబట్టి యాక్షన్ తీసుకోవాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ ఆలోచించారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అలాగే ఈ వ్యక్తికి కూడా తెలుసు, అంటే మీ రిలేషన్లోనే పాజిటివ్నెస్ ఉంటుంది, అంటే ఇక్కడ దేవుడి అనుగ్రహం దేవుడు అనుగ్రహం అనేది మీ రిలేషన్కే ఉంది అనేది కూడా ఈ వ్యక్తికి తెలుసు. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, సన్ సన్ అంటే పాజిటివ్ ఎనర్జీ, దేవుని అనుగ్రహం అనేది మీ లైఫ్లో అంటే మీ ఇద్దరికి కూడా ఉంది అనేది అయితే ఈ వ్యక్తి నమ్మారనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ ఆలోచనని డైవర్ట్ చేయాలి, మీ గురించి ఆలోచించకూడదు అని అనుకున్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు కనుక ఈ వ్యక్తికి అర్థమైంది, నేను ఎందుకు తన్ని దూరం పెట్టినా అవాయిడ్ చేసిన ఆలోచనల నుంచి బయటకు రాలేకపోతున్నాను, ఇలాంటివన్నీ కూడా ఆలోచించారనమాట ఈ వ్యక్తి. ఇవన్నీ కూడా ఆలోచించుకున్న తర్వాతే మళ్ళీ మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి, స్టెప్ తీసుకోవాలి అని చెప్పి డిసిషన్ తీసుకున్నారు. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే నిన్న నైట్ గడిపారు అనేది అయితే కనిపిస్తుంది మనకి. సేమ్ మళ్ళీ మనకు అదే వచ్చింది ఎనర్జీ. చూసారు కదా, bottom of the deck knight of cups. అంటే ఈ వ్యక్తి ఏంటంటే చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. టెన్ ఆఫ్ సోర్స్ అంటే మీకు నమ్మక ద్రోహం చేసినా లేదంటే ఇక్కడ చెయ్యాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో సడన్గా మిమ్మల్ని చీటింగ్ చేసిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో చాలా విషయాలు అనేవి షేర్ చేసుకోవాలి. ఈ వ్యక్తి ఎవరి వల్ల చీట్ చేశారంటే ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల, అంటే ఇక్కడ థర్డ్ పర్సన్స్ గురించే ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది దూరం పెట్టారు. The sun, దీనికి క్లారిఫికేషన్ చూస్తాను. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయడానికి the sun అంటే మీతో ఉన్న రిలేషన్ అనేది ముందుకు తీసుకువెళ్ళాలి అంటే పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోవడానికి ఈ వ్యక్తి తన లైఫ్లో ఉన్న వాళ్ళతో అవసరమైతే ఫైట్ అయినా కూడా చేసి వాళ్ళతో గొడవలు పడైనా ఈ వ్యక్తి మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఆ టైం గురించి ఎదురు చూస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట మనకి.
ఏదైతే ఎండ్ చేశారో రిలేషన్, ఆ రిలేషన్ని మళ్ళీ రీబర్త్ చేయాలి. టూ ఆఫ్ కప్స్ అంటే మీతో అన్నీ కూడా షేర్ చేసుకోవాలి. తను మీ విషయంలో ఎంత ఎమోషనల్ అవుతున్నారు, తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని కూడా మీతో షేర్ చేసుకోవాలి. ఇక్కడ మీది సోల్మేట్ రిలేషన్ అంటే ఇక్కడ మీ రిలేషన్కి దేవుడి అనుగ్రహం అనేది ఉంది అనేది ఈ వ్యక్తి నమ్ముతున్నారు కాబట్టి ఇక్కడ మీది సోల్మేట్ రిలేషన్ అనేది ఈ వ్యక్తి కూడా నమ్మారనమాట. దాని గురించి ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఎంతమంది ఉన్నా, తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా మీరే తనకి పూర్తి ప్రయారిటీ, ఇంపార్టెన్స్ మీరే అనే విధంగా ఈ వ్యక్తి తెలుసుకున్నారు కాబట్టి ఏదైతే స్టక్ చేశారో ఆ స్టక్ నుంచి ఈ వ్యక్తి ఒక ఛాన్స్ అనేది తీసుకుని ముందుకు రావాలి అనుకుంటున్నారు. రిలేషన్ పరంగా న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు ఈ వ్యక్తి. The hermit అంటే చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి చాలా లోన్లీగా ఫీల్ అయ్యారు. అంటే ఎప్పుడు మీ దగ్గరికి రావాలి, ఎంత ఫాస్ట్గా మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అనే కంగారుతో ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా గడిపారు అనేది కనిపిస్తుంది. బట్ the moon అంటే ఇక్కడ టాక్సిక్ పర్సన్స్ గురించి ఈ వ్యక్తి ఏంటంటే ఆగిపోయారు. అంటే తన్ని ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది స్టార్ట్ చేశారు. ఎంత బోర్డన్గా అనిపించినా కూడా ఈ వ్యక్తి. మీ పర్సన్ అయితే కన్ఫామ్గా మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోబోతున్నారు. రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేసి చెయ్యాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు. మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. మీకు యూనివర్స్ నుంచి ఎటువంటి ఎనర్జీస్ వచ్చాయి అనేది తెలుసుకోవచ్చు. ఇంట్యూషన్, మీ ఇంట్యూషన్ అనేది ఏది చెప్తే అదే వినమంటున్నారనమాట యూనివర్స్ అయితే. కాన్ఫిడెన్స్గా ఉండండి, మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఇక్కడ ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి, స్ట్రెస్ అవ్వద్దు. ఏదైనా కూడా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మేబీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా మీరు ఈ వ్యక్తి చెప్పేది ఏంటి అనేది పూర్తిగా విన్న తర్వాత మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది విని దాన్ని బట్టి అర్థం చేసుకోండి. కంగారు పడద్దు, కంగారుగా డెసిషన్ అనేది తీసుకోవద్దు. ఈ వ్యక్తిపై మీకు నమ్మకం అనిపిస్తేనే మీరు యాక్షన్ తీసుకోండి. యూనివర్స్ని కూడా మీరు నమ్మండి. అంటే ఈ వ్యక్తి పాస్ట్లో ఎలాంటి బిహేవియర్ చేశారు, ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నారు, అంటే తనలో ఏమైనా చేంజెస్ వచ్చాయా లేదా, తనలో ఏమైనా కొత్తగా మార్పులు ఏమైనా వచ్చాయా లేదా, అంటే నిజంగా జెన్యున్గానే మారారా, ఇలాంటివన్నీ కూడా మీరు ఆలోచించుకోండి. బట్ ఏదైనప్పటికీ కూడా మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి, మీకు మీరు ప్రయారిటీ ఇచ్చుకోండి. ఎస్, యూనివర్స్ అయితే మీ ఇంట్యూషన్కే వదిలిపెట్టారనమాట. బట్ ఏదైనా కూడా మీరు పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత డెసిషన్ అనేది తీసుకోమని చెప్పి మీకు యూనివర్స్ అయితే చెప్పారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి, ఎందుకంటే ఇది నేమ్స్ని బట్టి ఎనర్జీస్ అనేది చెక్ చేసింది కాదు, ఇది జనరల్గా తీసిన రీడింగ్ అనమాట. అందరినీ ఉద్దేశించి తీసిన రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్లో పాజిటివ్నెస్ వచ్చినప్పుడు ఇది మీ లైఫ్లో కూడా జరగాలి అనే విధంగా మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.